Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఒక చిన్న వీడియో మీ అందరికీ షేర్ చేద్దామనేసి, ఏంటంటే మా జీడిపప్పు గురించి చూపిద్దాము మీ అందరికీ అనేసి నేను ఒక చిన్న వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో జీడిపప్పు చూపిస్తానండి. మీరు చూసి ఎవరికన్నా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. అండి మంగమ్మ అయితే మాత్రం అక్కడ అటాస్ పెడుతుంది. హాయ్ చెప్పు.
హాయ్.
అండి. ఇవన్నీ వైట్ పప్పులు అన్నమాట. ఇవన్నీ వైట్ పప్పులు. ఇది వైట్ బద్ద, ఈ జంబ గుళ్ళు, ఈ యావరేజ్ గుళ్ళు, ఇవి అయితే నూకలు. ఇవన్నీ కూడా సెకండ్లు అండి. సెకండ్లు తయారు చేసి చూపిస్తా. చాలామందికి ఆర్డర్ పెట్టుకోవడానికి డౌట్ ఉంటుందండి. డౌట్ వద్దు. ఇవండి ఇక్కడ పిండి కూడా ఉందండి. వాటి పర్పస్ వాళ్ళు వాడతారండి ఈ పిండిని. వైట్ పిండి అన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ సెకండ్లు. ఇవన్నీ డ్రైయర్ పెట్టాలి. ఇవన్నీ నూకలు ఆడుకోవడానికి. ఇవి కూడా సెకండ్లు. ఇది డ్రై పెట్టి ఆడతామండి. డ్రై పెట్టి ఆడతాం అన్నమాట. ఈ డ్రైయర్లు ఇవన్నీ పొలాల మధ్యలో ఉంటుందన్నమాట మా ఫ్యాక్టరీ. ఇదంతా ఫ్యాక్టరీ అన్నమాట. ఇవన్నీ కూడా సెకండ్లే. ఇవన్నీ కూడా సెకండ్లే. మీకు ఎవరికన్నా సరే కావాలి పప్పు అంటే ఆర్డర్ పెట్టుకోండి కదండి. పప్పు మొత్తం ఈరోజు కూడా లైవ్ చేస్తానండి. లైవ్లోకి రండి. ఎవర ఎవరికన్నా జీడిపప్పు గురించి డౌట్ అది ఉంటే అడగచ్చు నన్ను. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఆదరించండి, అలాగే లైక్ చేయండి. ఇదేనండి చిన్న వీడియో. ఉదయాన్నే అన్నమాట. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. వర్షాలు అన్నమాట. విజయవాడ అంతా మునిగిపోయిందన్నమాట. అవి కూడా అది కూడా వీడియో పెట్టాను, మీరు అందరూ చూడొచ్చు. Bye friends.